హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ శుభోదయం అండి. మన గ్రహణం రోజు, గ్రహణానికి ముందు రోజు నేనైతే ఏమేం పనులు చేశానో, ఇంట్లో బిజీ బిజీగా గడిచిపోయినటువంటి నా రొటీన్ని, నేను చేసినటువంటి వంటల్ని, పనుల్ని అన్నీ కూడా మీకు ఈరోజు ఈ వ్లాగ్లో అయితే చూపించాలనుకుంటున్నాను. అవన్నీ కూడా ఏంటో ఈ ఫోటోలు అవన్నీ కూడాను మీకు ఈ వ్లాగ్లో మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా వీడియో చూస్తే కనుక మొత్తం అర్థమవుతుంది. మొదలు పెట్టేద్దామా వ్లాగ్ని. ఆ రోజు మనకి గ్రహణం స్టార్ట్ అయింది కదండి. నేనైతే కనుక గ్రహణం స్టార్ట్ అయిన తర్వాత పట్టు స్థానం, విడుపు స్థానం రెండు అంటారు కదా, పట్టు స్థానం చేసేసి ఆల్రెడీ జపం చేశాను అనమాట. లోపల గదిలో చల్లగా ఉండి ఏసీ వల్ల ఇంకా బయటకు వచ్చేసాను, ఏ మనం జపం చేసుకుందాం అని చెప్పి. అలాగ పన్నెండున్నర వరకు చేశాను. ఇంకా తర్వాత నాకు ఎందుకో బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పని లోపల కొంచెం చారబడ్డా అనమాట. అలాగే ఇంకా కళ్ళు మూసుకున్న దాన్ని ఇంకా విడుపు స్థానం లేదు, ఏమీ లేదు. తెల్లవారి నాకు మెలకు వచ్చేసరికి ఫోర్ థర్టీ అయిందండి. ఇక ఒకటే స్నానం, నాకైతే ఇక నవ్వాలో ఏడవాలో తెలియలేదనమాట. ఇంకా చేసేదేముంది, అసలు మెలకు రాలేదు కదా. ఇంకా లేచి ఇంటి పనులన్నీ కొంచెం ఇల్లు అవన్నీ శుభ్రం చేసుకొని ముందు స్నానం అయితే చేశాను. ఎందుకంటే క్లీనింగ్ పనులన్నీ కూడా చాలా ఉన్నాయి కాబట్టి మామూలుగా లేవు పనులన్నీ, తలుచుకుంటేనే భయం వేస్తుందన్నమాట. ఎప్పుడు కూడా గ్రహణానికి మా మావయ్య గారు, నేను, అక్క కంపల్సరీ పట్టు స్థానం, విడుపు స్థానం రెండు చేసి జపం చేసుకోవడం కానీ, లేదా లలితా సహస్రనామం చదవడం కానీ ఫస్ట్ నుంచి అలవాటు ఉంది మాకైతే కనుక. ఇంకా స్నానం అయిన తర్వాత ముందు రోజు సరుకులు తెచ్చారనమాట. గ్రహణం కదా, మళ్ళీ సర్దిన తర్వాత అన్నిట్లో దర్భ వేయాలని చెప్పి నేనైతే సామాన్లు అయితే ఏమీ సర్దలేదండి. ఆ రోజు సండే కాబట్టి మొత్తం అన్నీ అలాగ వదిలేసి మూటగట్టేసి మిగతా పనులన్నీ కొంచెం ఇల్లు క్లీనింగ్ అన్నీ చేసుకోవడం, దులుపుకోవడం, అవన్నీ సరుకులు సర్దుకోవాలి కాబట్టి కొన్ని డబ్బాలు అవన్నీ కడిగేసుకోవడం, షెల్ఫ్లన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఆ రోజు సండే అయితే బిజీ బిజీగా గడిపేశాను అనమాట. ఎందుకంటే ముందు రోజు కూడా చాలా ఊరేగింపులు అవన్నీ ఉండే కదండి, తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడికి కూడా వినాయకుడి ఊరేగింపుకి అక్కడికి వెళ్ళి అటెండ్ అవ్వి అవంతా కూడా బిజీగా అయిపోయింది గ్రా ఆదివారం అయితే కనుక. అందుకే వంట అయిపోయిన తర్వాత ముందు ఏం చేశానంటే క్లీనింగ్ పనులన్నీ చేశాను. మళ్ళీ ఇంకో పదిహేను రోజుల్లో ఎలాగో నవరాత్రులు స్టార్ట్ అవుతాయి, ఎలాగో కొంచెంగానే ఉంది మట్టి అది అని చెప్పని చేసేసి అవన్నీ డబ్బాల్లో వేసానండి. ఎక్కడ ఒక డీమార్ట్ కాదండి, బయట కిరాణా సరుకులు కానీ హోల్సేల్ కానీ ఎక్కడైనా సరే అన్నీ కూడా ప్లాస్టిక్ సంచుల్లోనే ఇస్తున్నారు తప్ప ఇదివరలాగా న్యూస్ పేపర్లో ఎవ్వరు కూడా మనకి కట్టి ఇచ్చేవాళ్ళే చాలా తక్కువ. ఇన్ని సరుకులు సర్దితే ఒక పెద్ద సంచులు వచ్చినాయి అనమాట, ప్లాస్టిక్ సంచులన్నీ కూడా. ఎంత రీసైక్లింగ్ అయినా కూడా ఎంత తగ్గిద్దామన్నా ఇంతవరకు సరుకులన్నీ కూడా స్టీల్ డబ్బాలు మనకి అందరికీ తెలిసిందే కదండి, రెండు కేజీలు, మూడు కేజీలు, నాలుగు కేజీలు ఆ డబ్బాల్లో ఉండే. కాకపోతే ఇల్లు కట్టిన తర్వాత అత్తయ్యకి నేనేదైనా ఊరు వెళ్ళినా బయటికి వెళ్ళినా తీసుకోవడం కష్టమైపోతుందని అవన్నీ కూడా నేను పైన పెట్టేసి తర్వాత మళ్ళీ ప్లాస్టిక్ డబ్బాలు అయితే వేయడం సరింది. తర్వాత కొన్ని రోజులకు నేను తీసేసి మొత్తానికి ఇంకా స్టీల్ డబ్బాలు పెట్టాల్సిందేనండి. కింద అయితే కనుక తడిబట్ట అవన్నీ అయిపోయిన తర్వాత పైన డాబా అంతా కూడా మొన్న శుభ్రం చేసి పెట్టాను. కాకపోతే వర్షాలకు అంతా నాచు పట్టేసిందండి. ఇంకెలాగో గ్రహణం కదండి, కొట్లో నుంచి గంగమ్మని రమ్మన్నాను, తను అయితే వచ్చింది సహాయం చేయడానికి. ఇంక ఇద్దరం కలిసి పైకి వచ్చి నేనైతే ఎదురు గ్లాసులు ఎలివేషన్ అవన్నీ కూడా కడుగుతున్నాను. పైన మొక్కలన్నీ కూడా పూర్తిగా బలం తగ్గిపోయి అన్నీ కూడా పాడైపోయినాయండి. ఇంకా నేనైతే అనుకుంటున్నాను కొన్ని మొక్కలైతే డబ్బాలు కూడా పగిలిపోతున్నాయి అనమాట. నేను కొట్టలేకపోతున్నాను. షాప్లో నుంచి కుర్రోడు వస్తే కనుక ఆ చెట్లన్నీ కూడా తీసేసి మళ్ళీ మట్టి అంతా కూడా మార్చాలనుకుంటున్నాను. మరి ఎప్పుడైద్దో ఆ పని అయితే కనుక తెలీదు. మొక్కలైతే అసలు పువ్వులు కూడా పెద్దగా పూయట్లేదండి, రోజు చాలా కొంచెంగా పూస్తున్నాయి. కాబట్టి ఇక మొత్తానికి తీసేసి ఒక్క కనకాంబరం మొక్కలే ఉన్నట్టున్నాయి, అవి మాత్రం ఉంచేసుకొని మిగతా అన్నీ తీసేద్దాం అనుకుంటున్నాను. ఎప్పటికైద్దో ఒక పదిహేను రోజులు అయిద్దో నెల అయిద్దో తెలియదు కానీ మొత్తం క్లీన్ చేసేసి మట్టి అంతా కూడా తీసేద్దాం అనుకున్నాను. ఈలోగా అయితే ఎరువు కూడా ఎందుకనో నేను తయారు చేసి పెట్టింది ఒక డబ్బా అయితే అయిపోయింది, ఇంకో డబ్బా రెడీగా ఉంది. అది ఈసారి మీకు నేను డంప్ చేసి ఏమేమి వేసానో కూడా చూపిస్తాను, తొందరగా ఎరువు రెడీ అవ్వడానికి మొక్కలకు వేసేది. ఇంకా మొత్తానికి పైన అయితే అంతా కడిగేసిన తర్వాత కొంచెం సర్పు నీళ్ళు వేసేసి క్లీన్ చేసేస్తే నాంతది కదా అని చెప్పి వేసానండి. ఎలాగైనా పూర్తిగా వదలాలంటే చాలా కష్టమే. ఈ ఎండలకి కొంచెం ఎండినా కూడా మళ్ళీ రెండో రోజు వాన రావడం వల్ల మనం ఎంత శుభ్రం చేసినా కూడా క్లీన్ అవ్వనట్టే ఉంటుంది నాకైతే కనుక. కనకాంబరాలు అయితే బాగా పోస్తున్నాయండి. ఈ తమలపాకు చెట్టు చాలా బాగా ఉన్నాయి, ఆకులు అవన్నీ కూడా బలం సరిపోవట్లేదు. నాకు అనిపిస్తుంది మట్టి అయితే కొంచెం ఏమన్నా రీప్లేస్ చేద్దాము, బలం ఇద్దామని చెప్పని వేస్తున్నాను. కానీ ఎలా అయినా సరే కొంచెం కొత్త మొక్కలు వేసిన తర్వాత అప్పుడు మీ అందరికీ చూపిస్తాను. అంతా కడిగేసాను. మెట్ల మీద కూడా కడగాలని చెప్పని నేనైతే సర్పది కలుపుతున్నాను. ఈలోగా గంగమ్మ నాకు సర్పు నీళ్ళు అవన్నీ అందించిందనమాట. ఇలా పైనుంచి ఎప్పుడన్నా కడుక్కున్నాం అనుకోండి, మళ్ళీ నెలకొక్కసారి ఇలాగ ఎలివేషన్ కానీ గ్లాసు కానీ పైన కాకులు ఉంటాయి కదండి, అంతా పాడు చేసేస్తున్నాయి అనమాట. పైనుంచి ముందు నీళ్ళు కొట్టేస్తే మనం సర్పేసి శుభ్రంగా కడుక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఆ గ్లాస్ అవన్నీ మామూలుగా చీపురికి కూడా అందం, మనం పెద్ద పెద్ద బూజుల కర్రలతోనే దులిపితేనే అవుతుందన్నమాట. నార్మల్గా డాబా అంటే పదిహేను రోజులకు ఒకసారన్నా మొత్తం కడగొచ్చు, కానీ ఈ ఎలివేషన్ అవంతా క్లీన్ చేయాలంటే మాత్రం మంత్లీ ఒకసారి అలా మా వారు పట్టుకుంటే నేనైతే క్లీన్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఎదురు కరెంట్ వైర్లు అవన్నీ ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా కడగాలి. అది పని వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా నేను అప్పచెప్పనండి. ఎవరిదైనా కొంచెం రిస్క్ కదా, అందుకని కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి ఆ పనంతా కూడా అని చెప్పని శుభ్రం చేస్తున్నాం. గ్రహణం మాట ఎలా ఉన్నా సరే మార్నింగ్ నుంచి ఆ రోజు ఈవినింగ్ వరకు అసలు పని ఏదో ఒకటి శుభ్రం చేయడం, ఉతుక్కోవడం ఇవే సరిపోయిందండి. గంగమ్మ పైన కడుగు కిందకి దిగుతూనే ఉంది. ఈలోగా తనకి సామాన్లు వేసాను అనమాట, దేవుడి సామాన్ క్లీన్ చేయమని. ఈలోగా అరుణ వచ్చిందనమాట, తనకు అంట్లు అవన్నీ క్లీన్ చేసి పెడుతుంది. అసలు ఏ పని చేసినా కూడా చాలా నీట్గా చేస్తుంది, ఒక బట్టాన నప్పదండి తనకి. చాలా ఇదిగా చేస్తేనే ఇస్తున్నాం అనమాట. వాళ్ళకి కూడా ఆ రోజు గ్రహణం అన్ని ఇళ్ళల్లో కూడా క్లీనింగే, అందుకని ఇంక ఇద్దరు కొంచెం టీ అది తాగేసి తనేమో సర్పేసి అలా రుద్దుతూ ఉంటే నేను పైనుంచి నీళ్ళు అవన్నీ పోస్తున్నానమాట. పైన క్లీనింగ్ అయిపోయింది. ఇంకా కింద నుంచి కింద అక్కాళ్ళ వైపు కూడా వాళ్ళ పనమ్మాయి కూడా కింద వచ్చి అన్ని గ్రహణం కదండి కడుగుతుంది. అందుకని ముగ్గురు పనిచేస్తున్నారనమాట. ఈలోగా గంగమ్మ అయితే నాకు కొన్ని సామాన్లు అవన్నీ కడిగి పెట్టింది. నేను అవన్నీ ఏం చేస్తున్నానంటే ఎండలో పెట్టి అవన్నీ తీసి ఈలోగా బట్టలు అవన్నీ ఉన్నాయి, అవైతే వాషింగ్ మిషన్లో వేసేసానండి. మనం పని అన్నప్పుడు ఒకేసారి సామాన్లు సర్దడం, ఈ క్లీనింగ్ పని ఇవన్నీ అయ్యేసరికి చాలా నీరసం అనిపించేస్తుంది. కాకపోతే తప్పదు కదండి, ఎప్పుడో ఒకసారి చేసుకోవడం మన గురించే కదా. ఇంకా త్వరగా పూజ అయితే చేయాలి కాబట్టి ఇవన్నీ ఏం చేశానంటే నేను ఒక పొడి బట్టతో శుభ్రంగా తుడిచేసి ఆరబెట్టేస్తున్నాను. ఈలోగా నేను తనవన్నీ తోమే లోపల స్వామివారి లోపల దేవుడి గదంతా శుభ్రం చేసి పటాలకి పసుపు గంధము బొట్టు అవన్నీ పెట్టేసి ఉంచానండి. ఎందుకంటే మళ్ళీ పొద్దునుంచి పని చేయడం కదా, చెమట పట్టేసింది. అందుకని మళ్ళీ ఇంకోసారి స్నానం చేసి శుభ్రంగా స్వామివారికి దీపం పెట్టుకుంటే మిగతా పనులన్నీ చేసుకోవడానికి ఈజీ అవుతుందని చెప్పాను. ఈలోగా పూలవి కూడా చెప్పానుగా చాలా తక్కువగా పూసినాయి. ఆ రెండు పూలు స్వామివారికి అలా పెట్టి స్నానం చేసేసి ఇంట్లో పళ్ళవి కూడా ఏమీ లేవండి, గ్రహణం కదా, పిండిలు కానీ అవన్నీ కూడా రుబ్బలేదు. రెండు ఖర్జూరం పళ్ళు ఉంటే చక్కగా అవి పెట్టేసి స్వామివారికి ఒక పాట పాడేసి పూజ చేశాను. ఎందుకంటే అప్పటికి బాగా నీరసం వచ్చేసింది. ఇంకా తర్వాత వంట పని అవంతా చూడాలి కాబట్టి చిన్నగా పూజ అయితే కనుక చేశాను. ఎక్కువసేపు దేవుడి దగ్గర అయితే లేను. ఆ రోజు లంచ్లోకి అయితే కనుక దొండకాయ కొబ్బరి ఫ్రై చేసి రైస్ పెట్టానండి, పెరుగు తాలింపు పెట్టాను. ఇంకా చాలా లేట్ అయిపోయింది, అప్పటికి ఒంటి గంట అయిపోతుందన్నమాట. వాళ్ళు భోజనానికి వచ్చే టైం అయిపోతుంది. ఇంకా అందుకని అక్క కూడా లేదండి, అందుకని కింద ఎవరా లేరు, పైన నేను ఒక్కదాన్నే ఉన్నాను. కొంచెం గంగమ్మను కూడా పంపించేసి మిగతా పనులు అయితే కనుక చేసేసుకున్నాను అనమాట. నేనైతే ఈవినింగ్ టిఫిన్కి అయితే కనుక అట్లకి వేసానండి సా టిఫిన్కి. తర్వాత చట్నీకి దీని కాంబినేషన్ అల్లం పచ్చడి బాగుంటుందని దాన్ని కూడా రుబ్బి పక్కన పెట్టానమాట. ఈ అట్లయితే కనుక మీకు నేను షార్ట్లో పోస్ట్ చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. గోధుమ రవ్వ పెసరపప్పుతో చేసుకునేటువంటి దోశలు నేను చాలా ఫ్రీక్వెంట్గా వేస్తాను. ఒకసారి నేను షార్ట్లో పోస్ట్ చేస్తాను ఎలాగా ఏంటి అనేది, మీరు చేసి ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు తర్వాత అయితే కనుక చెప్పండి. అల్లం పచ్చడి నేను మొన్న చేసింది అయితే అయిపోయింది. మా వారు అడుగుతున్నారనమాట పచ్చడి కావాలని చెప్పి. ఇంకా అందుకని ఎలా అయితే కావాలి కదా ఇంట్లోకి ఒక పదిహేను రోజులకు ఇక ఏ చట్నీ ఉన్నా కూడా కాంబినేషన్ అల్లం పచ్చడి అడుగుతారు కాబట్టి అది కూడా చేసేసి పక్కనైతే పెట్టేశానండి. తర్వాత స్వామి కృష్ణయ్య దగ్గరికి వెళ్ళి చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ స్వామివారి దగ్గర కూడా దీపారాధన చేసేసానమాట. అసలు మామూలు పనితో పాటు ఈ పనులంటే మామూలుగా లేదు. ఆ రోజు ఒక బాడీకి పెయిన్స్కి ఒక పెయిన్ కిల్లర్ వేసుకున్నాను అనమాట, లేకపోతే అసలు ఉండలేకపోతున్నాం. మొన్న పెద్దమ్మాయి వదిన మా మేనగోళ్ళతో కలిసి అరుణాచలం వెళ్ళిందండి. ఆ ఫోటోలు మీ అక్క అయితే కనుక షేర్ చేశాను.